Madhu Vizag guys, చూడండి నేను ఏం చేస్తున్నాను. గుర్తుపట్టారా ఈ ఆకేమైనా మీరు? ఒకసారి క్లియర్గా చూడండి. అంటే ఇది బాగా విలేజ్లో వాళ్ళకైతే క్లియర్గా తెలియచ్చు, బట్ సిటీలో కొంచెం తక్కువ. నాకు తెలిసి మీకు వీడియోలో ఇది ఎలా కనిపిస్తూ ఉంటుందంటే తులసాకులా కనిపిస్తుంది కదా, సో అది కాదు. ఈ మధ్యకాలంలో చాలామంది ఏంటంటే హెయిర్ ఫాల్తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఇంకా వైట్ హెయిర్ వచ్చేస్తుంది. అందుకని చెప్పి హెయిర్ అంటే చాలా ఇష్టం కదా అందరికీ. ప్రజెంట్ ఏంటంటే ఆన్లైన్లో యూట్యూబ్లో అన్ని చోట్ల ఏంటంటే ఆయిల్ వనమూలికలతో ఆయిల్ ఆర్డర్ పెట్టుకుంటే అది ఫేక్ ఆయిల్ వస్తుంది, ఇది అది అని చెప్పి అని అంటున్నారు కదా. కానీ అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఆయిల్లో కావాల్సింది ఇదే ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నారు అనమాట. ఇదేంటి బ్రింగ్రాజ్, తెలుగులో మనకి ఏమంటారు అంటే గుంత కలవరాకు అంటారు కదా. కొంతమంది గుంత కలగరాక అంటున్నారు, కొంతమంది గుంత కలవరాక అంటున్నారు, నాకైతే తెలీదు. బట్ ఇది ఊరు నుంచి రప్పించాను అనమాట. ఇన్నిసార్లు అంటే మనకి హెయిర్, నాకు విపరీతంగా హెయిర్ ఫాల్ అవుతుంది అనమాట. సరిగ్గా స్లీప్ లేక, వాటర్ తాక, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ మనం చేసుకోవాలి, బట్ <laughs> మనం బద్ధకం అనమాట కొన్ని కొన్ని టైమ్స్. సో రియాక్షన్ అలాగే ఉంటుంది కదా. సో అయితే నేను ఇంకా ఈ ఆకు అయితే రప్పించాను. దానికి ఇదిగోండి, ఇది ఆకు ఇలా ఉంటుందని నాకు ఇప్పుడే తెలుసు అనమాట. మొన్న వీడియోలు కూడా చూసాను, ఓకే ఓకే అని ఇప్పుడు అర్థమైంది. దాని ప్రకారం నేను ప్రొసీజర్ ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇలా లీవ్స్ ఓన్లీ ఈ ఆకులే కాకుండా పైన ఉంటుంది కదా, ఇవి కూడా ఈజీగా తీసేయాలి, ఇవి కూడా మనకు యూజ్ అవుతాయంట. బట్ ఏంటంటే లాస్ట్గా తిప్ప నాకు డౌటే, ఇంకా మరి అంటే ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఇంకేదైనా చేయాలి కదా. ఇప్పుడు కూర్చొని బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, ఇంకా కూర్చొని ఇవన్నీ తీసుకొని చక్కగా ఫస్ట్ అయితే వాటర్లో నీట్గా క్లీన్గా వాష్ చేసేసాము. మా పాప చేసింది. ఇప్పుడు వీటిని మంచిగా ఏవైతే గ్రీన్గా ఉన్నాయో అవి మాత్రమే చక్కగా ఇక్కడ వరకు కట్ చేసేస్తాను. ఇదిగోండి ఇలా ఇక్కడ వరకు వీటిని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఒక ఎండిపోయిన లాంటివి వదిలేసి ఇవి ఇలా చేసి చూద్దాం. అసలు నిజంగా హెయిర్ అంత వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఉన్న హెయిర్ ఊడిపోకుండా ఉంటే చాలా, నాకైతే అసలు హోప్ లేదు, ఊడకుండా ఉంటే చాలా అనమాట. బట్ ఏంటంటే పూర్వకాలం నుంచి అందరూ ఇదే వాడేవారు, ఇది చాలా నమ్మకమైంది అని అంటున్నారు కదా, అందుకే మనం కూడా ఇప్పుడు చేసి చూద్దాం, అది ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. ఇప్పుడు క్లీన్ చేశాను కాబట్టి నీట్గా ఇదంతా తీసి ఇప్పుడు చక్కగా ఒక పేపర్లో కానీ ఒక చున్నీ ఏదైనా కాటన్ చున్నీలో చక్కగా ఆరబెట్టేస్తాం. మార్నింగ్కి వాటర్ అంతా డ్రై అయిపోయి చక్కగా ఇది డ్రై అయిపోతుంది కదా, అప్పుడు నేను వాటర్ లేకుండా అప్పుడు దీని ప్రొసీజర్ అంతా చేద్దాం. నా పని అయిపోయినట్టుంది ఇంకా ఇదంతా తీసుకున్నప్పుడు. కానీ ఒకటి కావాలంటే ఒకటి చేయాలి కదా. ఇది ఎక్కువ విలేజెస్లో పక్కనే ఏంటవి చెరువు గట్టుల పక్కన పొలాల పక్కన ఉంటాయంట, అంటే వాళ్ళకి తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇవి మనకి దొరకవు కదా, ఈ ఫ్లవర్ ఉంది కదా, ఇవి మనం తీసుకొని మన మిద్ది మీద పైన ఏవైనా పాట్స్ ఉంటాయి కదా, వాటిల్లో వేసినా సరే వీటికి ఎలాంటి సదుపాయం చేయకపోయినా సరే ఇవి వచ్చేస్తాయంట. మనకి ఇంకా లైఫ్ టైం సరిపోయినట్టు అలా వేసుకోవడానికి ఆప్షన్ ఉంటే మాత్రం వేసుకోండి ఖచ్చితంగా. చూద్దాం. ఇది నేను 2 మంత్స్కి సరిపడా ప్రిపేర్ చేస్తున్నాను ఆయిల్. కానీ వర్క్ అయితే మాత్రం మామూలుగా ఉండదు, హ్యాపీ. ఇంకా ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్లో ఉన్న పిల్లలందరికీ పాపం ఇంతకుముందు ఎవరికి ప్రాబ్లం లేదు అప్పట్లో. ఇప్పుడు ఏంటంటే అందరికి ఇదే ప్రాబ్లం కదా. సో పాపం ఇది నిజంగా యూజ్ అయితే వనమూలికలు అన్నీ వేసి చేస్తున్నారు, ఆదివాసీ ఆయిల్ అంటున్నారు కదా. మనం కూడా అన్నీ దొరకకపోయినా కొన్నిటితోనైనా చేద్దాము, బట్ మనకు తెలిసిన వాటితో. ఒకవేళ యూజ్ అయితే హ్యాపీయే కదా, అందరూ చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అందుకే నేను ప్రొసీజరు నెక్స్ట్ అది యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ కూడా చెప్తాను జెన్యున్గా. సో యూజ్ కాకపోతే మాత్రం అస్సలు అవసరం లేదు, యూజ్ అయితే మాత్రం మీకు ఉపయోగపడాలి కదా. సో నేనైతే ఇప్పుడు నైట్ వరకు ఇదే నా పరిస్థితి. ఇంతకీ మీరు తిన్నారా గైస్? నేనైతే ఇంకా తినలేదు, ఎందుకంటే ఆకలి చచ్చిపోయింది. ఎవరు హెల్ప్ చేయక ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, ఇంకా అవసరం నాది అందుకనమాట. ఇంకా పొద్దున్నే నేను బ్లడ్ టెస్ట్ ఒకటి చేసుకున్నాను కదా, షుగర్ టెస్ట్ అవన్నీ, ఆ రిపోర్ట్స్ ఇంకా ఇప్పుడు వస్తాయి, అదో టెన్షన్ ఉంది, అందుకే ఆకలి చచ్చిపోయింది ఇంకా నాకు. సో కానీ ఆయిల్ అయితే మాత్రం ఎక్కువే వస్తుంది, ఎందుకంటే ఇదంతా నేను ఎప్పుడు కొలుస్తానో ఇంకా అంతే. ఇది గైస్, ఇంకా చెప్పడానికి ఏం లేదు. నా పని 12, 11 ఎంత అవుతుందో తెలియదు, అంతవరకు ఇదే పరిస్థితి అనమాట. బట్ అయితే యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా మీకు వీడియో షేర్ చేస్తాను మళ్ళీ, హ్యాపీగా మీరు కూడా యూజ్ చేసుకోండి. ఇంకా మీకు కావాలంటే అవకాశం అదే మెయిన్ ఇది ఒకటి మీరు సంపాదించుకోండి. గుంతకల్వరాకు ఇక్కడ మనకు దొరకట్లేదు కదా, అది మాత్రం సంపాదించుకుంటే చాలు, మిగతావన్నీ మనకి ఇక్కడ దొరికేవే. గైస్ మీకు ఏమైనా అంటే నిజంగా మీ హెయిర్ వస్తుందని, హెయిర్ గురించి అంటే ముందు నుంచి అందరూ వాడేవారు కదా అప్పట్లో, మీకు ఏమైనా అవగాహన ఉందా? అంటే ఇది నిజంగా ఎవరైనా యూజ్ చేసి ఉంటే వర్క్ అయిందా? ఒకవేళ వర్క్ అయితే కామెంట్ చేయండి. లేకపోతే మీకు ఏమైనా నిజంగా అవును ఇది వర్క్ అవుతుంది నేను కూడా విన్నాను అది నిజమే అని మీకు అనిపిస్తే కామెంట్ చేయండి, నాతో షేర్ చేయండి. నాకైతే ఏంటో అంత నమ్మకం లేదు, చూద్దాం. బట్ ఎక్కువగా అందరూ నోట్లో విన్నదైతే నేను ఇదే. సో మీకు ఇంతకుముందు మీరు యూజ్ చేసినా లేకపోతే మీ వాళ్ళు ఎవరైనా యూజ్ చేసినా నిజంగా ఇది వర్క్ అవుతుందని మీకు మీ థాట్ అంటే మీ థింక్ అనిపిస్తే చెప్పండి, చెప్పండి అంటే కామెంట్ చేయండి. బట్ నాకు ఒక చిన్న హోప్ ఇచ్చినట్టు ఉంటుంది అది గైస్. ఇంకా నేను ఈ పనిలో ఉంటాను, మీరు చక్కగా తినేసి పడుకోండి. ఉంటాను గైస్, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. రేపు ఆయిల్ ప్రొసీజర్ కూడా చూద్దాం, ఎలా చేద్దాము. So good night guys, take care. It's Madhu Vizag. Subscribe చేసుకోవడం మర్చిపోద్దు, కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు, షేర్ చేయడం అసలు మర్చిపోద్దు. చూద్దాం ఎంతవరకు వస్తుందో. కానీ ఇది యూజ్ అయింది లేనిది మీకు నేను అంటే యూజ్ చేశాక దీని రిజల్ట్ ఎలా ఉందో కూడా మీకు క్లియర్గా చెప్తాను. అప్పుడు బాగుంది అంటే అట్లీస్ట్ కొత్త హెయిర్ మనకు రాకపోయినా ఉన్న హెయిర్ ఊడకుండా కొత్త ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు మళ్ళీ ఇది షేర్ చేస్తాను నేను. ఆయిల్ చేయడం రేపు ఎలాగో మీకు చూపిస్తాను. మళ్ళీ అది యూజ్ చేసిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంది, మనకి హెయిర్ పొడవు హెయిర్ రాకపోయినా హెయిర్ ఊడకుండా ఉంటే బాగుంటుంది కదా. సో అలా అయినా ఇంప్రూవ్మెంట్ ఉంటే ఖచ్చితంగా మీకు మళ్ళీ ఇంకో వీడియో చేసి పెడతాను. బట్ ఎలాగో ఇప్పుడు ఖాళీగా ఉన్నాను కదా, అందుకే ఈ పని చేసుకుంటున్నా. ఇంక ఈ ఆయిల్ ప్రిపరేషన్ కోసం 3 ఆయిల్స్ కావాలంట గైస్. అంటే ఒకటి కోకోనట్ ఆయిల్ అంటే కొబ్బరి నూనె, ఇంకా అంటే ఆముదము, ఇంకేంటంటే కోకోనట్ ఆయిల్, ఆముదము, నువ్వుల నూనె, మెయిన్ నువ్వుల నూనె అనమాట. సో ఇవన్నీ ప్రొసీజరు, దానికి మళ్ళీ కావాల్సినవి కూడా ఉన్నాయి కదా, ఏమేం కావాలో అన్నీ కూడా రెడీ చేసుకుని అప్పుడు ప్రొసీజర్ అంతా చేద్దాము. నేను ఒకసారి అంటే నేను రాజమండ్రి వెళ్ళాను ఒకసారి, ఒక 11 ఇయర్స్ బ్యాక్. ఆ టైంలోనే ఒక ఫ్యామిలీ వాళ్ళందరికీ పెద్ద హెయిర్ ఉందన్నమాట. వాళ్ళకి అడిగితే ఇప్పుడైతే భృంగరాజ్ అనేది వీడియోస్లో వీటిల్లో వాటిల్లో ఇది బాగా ట్రెండ్ అయ్యింది. బట్ ఏంటంటే అప్పుడు ఆ టైంలో అసలు ఎలాంటి వీడియోస్ లేదు, ఇంత పబ్లిసిటీ లేదు. కానీ ఆ టైంలోనే వాళ్ళు ఇదే గుంత కలవరకు మాకు దొరుకుతుంది, బాగా యూజ్ అయింది అని అన్నారనమాట. సో ఫ్యామిలీ అంతా అదే. కానీ వేరే వాళ్ళకి అడిగితే వాళ్ళు అన్నారు, వాళ్ళు జీన్స్ ప్రకారం కూడా రావచ్చు కదా, ఓన్లీ దీనివల్లనే కాదు అని అన్నారు. మేబీ అది కూడా కావచ్చు, బట్ మనం ట్రైల్ అయితే మనం చేద్దాం. సో